mangalagiriలో సీపీఐ సీనియర్ నాయకులు ఉడతా శ్యామసుందరరావు వర్ధంతి కార్యక్రమం జరిగింది. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri ఇందిరానగర్లో సీపీఐ సీనియర్ నాయకులు ఉడతా శ్యామసుందరరావు వర్ధంతిని పురస్కరించుకుని టీడీపీ శాశ్వత సభ్యులు ఉడతా శ్రీనివాసరావు అండ్ బ్రదర్స్ ఆధ్వర్యంలో ఆదివారం మహిళలకు చీరలు పంపిణీ, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. స్వర్గీయ శ్యామసుందరరావు చిత్రపటానికి వివిధ పార్టీల నాయకులు, ప్రముఖులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సీపీఐ నియోజకవర్గ పట్టణ కార్యదర్శులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు పారేపల్లి మహేష్, వివిధ పార్టీల నాయకులు అన్నం నాగబాబు, కంచర్ల కాసయ్య, జొన్నాదుల రామాంజనేయులు, ఉడతా వెంకటేశ్వరరావు, హరిప్రసాద్, కోలా వీరాంజనేయులు, అందే నాగప్రసాద్, మునగపాటి వెంకటేశ్వరరావు, గోసాల రాఘవ, తిరువీధుల కిరణ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కామ్రేడ్ ఉడతా శ్యామసుందరరావు గారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా సభ జరుపుకున్నారు. ఈ సభను ఏర్పాటు చేసి ఈ సందర్భంగా మహిళలకి చీరలు పంచుతున్నటువంటి వాళ్ళ కుటుంబాన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. ఉడతా శ్యామసుందర్ గారు ఒక కమ్యూనిస్ట్ పార్టీ లీడర్గా ఈ ప్రాంతంలో ఈ పార్టీ సెక్రటరీగా మార్క్స్ యొక్క సిద్ధాంతాన్ని నమ్మి మరి ఈరోజు దోపిడీ లేని సమాజం కోసం ఈ విధంగా ప్రజల యొక్క సామాన్య ప్రజలకి మరి పనిచేస్తూ ఈ ప్రాంతంలో చేనేత కార్మికుల సమస్యల మీద నిరంతరం పోరాడినటువంటి వ్యక్తి ఉడతా శ్యామసుందర్ గారు. అదే కాదు, ఈ కాలనీ నిర్మాణంలో కానీ, ఈ ఇందిరానగర్ నిర్మాణంలో కానీ ఈ ప్రాంత ప్రతి సమస్యని నేనున్నా అని చెప్పి ప్రజల మధ్యలో మమేకమైనటువంటి వ్యక్తి కాబట్టి ఉడతా శ్యామసుందర్ గారు. వాళ్ళ కుటుంబం కూడా క్రమశిక్షణతో ఏ విధమైనటువంటి ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీలో ఉంటూ మంచి వ్యక్తిగా, మంచి లీడర్గా మెదిగి పిల్లల్ని కూడా మంచి క్రమశిక్షణ పెంచుతూ ఈ సమాజంలో అభివృద్ధి పథంలో నడుస్తూ వాళ్ళు కూడా ఈరోజు పేద ప్రజలకు ఉపయోగపడేదిగా ఆయన ద్వితీయ సందర్భంగా చీరల పంచడం అనేది చాలా గొప్ప విషయం.
ఉడతా శ్యామసుందరరావు గారిది వర్ధంతి సందర్భంగా మరి వారి కుమారులు అందరూ కూడా మంచి కార్యక్రమం తీసుకున్నారు. ఇది చాలా ఆనందకరమైన విషయం. ఎందుకంటే మనిషి చనిపోతాడు కానీ ఆ మనిషిలో ఉన్న మంచితనాన్ని చనిపోకూడదు. ఆ మంచితనాన్ని గుర్తిస్తానికై ఈ రోజున ఇక్కడ ఇందిరానగర్లో ఉన్న మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా అన్నప్రసాద కార్యక్రమం జరుగుతున్నారు. ఇదే విధంగా ప్రతి తల్లిదండ్రులు కూడా ఏదన్నా సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు కాదు, వారు పోయినప్పుడు కూడా గుర్తుంచుకునేలాగా ఉండాలని, అదేవిధంగా ఉడతా శ్యామసుందరరావు గారికి ఇంత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కుమారులకి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉడతా శ్యామసుందరరావు గారు ఇక్కడ ఇందిరానగర్ ఏర్పడేటప్పుడు ఇక్కడ భూ పోరాటం జరుగుతుంది. ఆ భూ పోరాటంలో కీలక పాత్ర పోషించి నాకు వచ్చింది ఈ స్థలం, మిగతా వాళ్ళకి నాకెందుకు అనుకోకుండా మిగతా వాళ్ళ కోసం కూడా పోరాడి జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాదు, చేనేత రంగంలో పనిచేస్తూ కార్మికుల సమస్యల మీద అనేక పోరాటాలు చేసి కార్మికుల సమస్యల కోసం చేనేత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఎన్ని ఉద్యమాలు చేసినటువంటి ఒక మహోన్నతుడు. అంతేకాదు, అతని ఆరోగ్యం సహకరించినప్పటికి కూడా ఇక్కడ పార్టీ శాఖ శాఖలో ఉన్నటువంటి యువతరానికి తన యొక్క అనుభవాల్ని చెబుతూ పార్టీని నడపడంలో ముందుండేవాడు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకోవచ్చు. మరి ఇట్లాంటి కార్యక్రమాలు వీరిని ఆశగా తీసుకొని ఆర్థిక స్థితి కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజానికి ఎంతో కొంత ఏదో ఒక రూపంలో ఉపయోగపడితే అది దాన్ని మించినటువంటి మంచితనం, ఆదర్శమే లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ.
ఉడతా శ్యామసుందరరావు గారి ద్వితీయ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు తీసుకున్న ఈ కార్యక్రమం, ఈ ఏర్పాట్లు నిజంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే పేదవారికి ఉపయోగపడే విధంగా ఈ చీరల పంపిణీ, అన్నదాన కార్యక్రమం చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం. వారి పిల్లలు అయిన ఉడతా శ్రీను గారు వీరి వీరికి ఆ తల్లిదండ్రుల ఆశీస్సులను, భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉండి ఇలా పది మందికి మంచి చేసే శక్తిని ప్రసాదించాలని కోరుకుంటున్నాను.